ఇలా ఉన్న పొలం అనేది మొగి పురుగు అటాక్ కావడం వల్ల ఈ విధంగా అయింది.
ఈ లోపల పురుగు అనేది ఇంకా బతికే ఉన్నది. ఈ విధంగా తెల్లగా మనము బియ్యంలో చూసుకున్నట్టు ఉంటాయి కదా పురుగులు, ఆ విధంగా ఉంటాయి.
హాయ్ అండి, welcome to my YouTube channel Adharsha Rythu. ఇప్పుడు రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న సమస్య వచ్చి మొగి పురుగు. ఈ మొగి పురుగు సమస్య అనేది రైతులకు తీవ్రంగా నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఈ మొగి పురుగును ఏ విధంగా, ఎలాంటి మందులు వాడి ఏ విధంగా నివారించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని నేను మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ కనిపిస్తున్న వరి అనేది ఫస్ట్ మనం నాటేసుకున్నాక పిలకలు వచ్చే దశలో, అంటే ఒక నెల రోజులు ముందు ఇలా ఉన్న పొలం అనేది మొగి పురుగు అటాక్ కావడం వల్ల ఈ విధంగా అయింది. ఇక్కడ కనిపిస్తుందండి మీకు ఖాళీగా, ఈ ప్లేస్లో అటాక్ కావడం జరిగింది. ఫస్ట్ అక్కడ అటాక్ అయ్యి కొంచెం కొంచెం మొత్తం మడి మొత్తం విస్తరించడం జరిగింది. ఒక దగ్గర ఒక ప్లేస్లో మొగి పురుగు అటాక్ కాగానే మనం ఫస్ట్ తొందరగా వేసుకుని దానికి తగిన జాగ్రత్తలు, గోళీలు కానీ మందు స్ప్రే చేయడం వంటి ఇలాంటివి కానీ తొందరగా వేసుకోకపోతే ఈ విధంగా తీవ్రమైన నష్టం అనేది మనకు కలగడం జరుగుతుంది. ఇలా ఉన్న చేను అనేది మొగి పురుగు మొగి పురుగు తగిలిన తర్వాత ఈ విధంగా అయింది. కొంచెం కొంచెం మొత్తం పొలం మొత్తం విస్తరిస్తుంది.
మా పొలంలో మొగి పురుగును స్టార్టింగ్ దశలో గుర్తించుకొని అదే దాని నివారణ కోసం వెంటనే ఒక యూరియా సంచి అండ్ సాఫ్ అనే మందు, సాఫ్ అనే తెగులు మందు, అదేవిధంగా టెంజీ గుళికలు తీసుకొచ్చి అన్నీ మిక్స్ చేసి చల్లడం జరిగింది. చల్లిన తర్వాత గిన దాని యొక్క దాని యొక్క ప్రభావం అనేది మొగి పురుగు యొక్క ప్రభావం అనేది తగ్గలేదు. మళ్ళా రెండో విడతగా ఫెనోస్క్విక్, అగ్రోమిన్ మ్యాక్స్ అనే రెండు మందులను తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఇక్కడ మనం మొగి పురుగు బారిన పడ్డ కర్ర ఉన్నది. ఇది తీసి మీకు వాళ్ళ పురుగు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. మీరు చూసుకున్నట్టయితే ఇవి టెంజీ గుళికలు, యూరియా గిన అవి మందులు చల్లిన తర్వాత ఇది మీకు చూపిస్తున్నా కదా, ఇక వీడియోలో చూసుకోండి. ఈ లోపల పురుగు అనేది ఇంకా బతికే ఉన్నది. ఈ విధంగా తెల్లగా మనము బియ్యంలో చూసుకున్నట్టు ఉంటుంది కదా పురుగులు, ఆ విధంగా ఉంటాయి. ఇది బతికే ఉన్నది. ఇంకా
మొగి పురుగు సమస్య తీవ్ర స్థాయిలో ఉన్నది కాబట్టి మనం ఇక్కడ మనం కనిపిస్తుంది కదా మీకు,
ఫెనోస్క్విక్ అనే మందును హండ్రెడ్ ఎంఎల్ తీసుకురావడం జరిగింది. ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్. మనం మళ్ళీ ఆగ్రోమిన్ మ్యాక్స్ అనేటి ఈ రెండు మందులు, ఇదేమో మొగి పురుగుని నివారించడానికి, మొగి పురుగుని చంపడానికి, ఇది మొగి పురుగు నుంచి పడ్డ ఒక వ్యాధి బారిన పడ్డ మొక్కను పచ్చగా మార్చడానికి ఈ ఈ ఆగ్రోమిన్ మ్యాక్స్ అనే మందు. ఇది ఒక వచ్చేసి పౌడర్ రూపంలో ఉంటుంది, ఇదేమో లిక్విడ్. ఈ రెండు మందులను మనకు ఒక పది డబ్బాలకు మనం ఒక ట్వంటీ లీటర్స్ స్ప్రే డబ్బాతో ఒక పది డబ్బాలకు వస్తుంది. ఇది ఈ పది డబ్బా, ఈ ఒక ప్యాకెట్ వచ్చేసి ఐదు డబ్బాలకు వస్తుంది. ఈ రెండు ఈ రెండు ప్యాకెట్లు ఈ డబ్బా అనేది మనకు పది ఇలాంటి ఒక డబ్బా తీసుకొని పది డబ్బాల వాటర్ పోసుకొని ఈ రెండిట్లను అందులో మిక్సీ చేసుకొని మనం ఒక డబ్బాకు ఒక ఇది మనం దీంతో ఒక డబ్బా పోసుకొని మనం మందులో మిక్సీ నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే స్ప్రే చేసుకొని నేను చూపిస్తా. ఇది వచ్చేసి వాటర్ తీసుకొని నేను ఆల్రెడీ ముందు ముందుగానే మిక్సీ చేసుకున్నాను కాబట్టి మిక్సీ చేసుకొని పోసుకున్న తర్వాత మనకు డబ్బా మొత్తం వాటర్ పోసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే, రైతులందరికీ. దీని ప్రభావం, ఈ మందు ప్రభావము చాలా పవర్, ఇది ఎక్కువ డోస్ ఉంటుంది కాబట్టి బాడీ పైన బాడీ పైన పడ్డ పడ్డప్పుడు అది మంట మండుతుంది. అలా మనం కూడా ఫుల్ హ్యాండ్స్ షర్ట్ కానీ ఇలాంటి మనకు మందు కొడతాం కాబట్టి ఇలాంటి గ్లౌజ్, ఇది మనం ఎందుకంటే మీద పడితే మండకుండా ఇలాంటి హ్యాండ్ గ్లౌజులు కానీ వాడుకోవాలి. ఇలాంటివి వాడుకుంటే ఏంటంటే మన పైన పడ్డప్పుడు మనకు ఎక్కువ ఇబ్బంది కాకుండా ఉంటుంది. చేతిలోకి ఇట్లా మరి గ్లౌజులు పెట్టుకున్నాం కదా, ముఖాన్ని మీద పడుతుంది, ముఖం ఫేస్ అంతా మంట మండకుండా అది డోస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము మాస్కు, క్యాప్స్ అలాంటివి ఖచ్చితంగా వాడాలి. మనకు ముక్కు పోయి శ్వాసకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను మాస్కులు గిన ఏం తీసుకురాలేదు కాబట్టి నేను నాది బైక్ హెల్మెట్ ఉంది ఇక్కడనే, బైక్తో నేను హెల్మెట్ పెట్టుకుని వచ్చాను కాబట్టి హెల్మెట్ ఉంది. ఇది కళ్ళలో పడకుండా ముఖానికి పడకుండా నేను ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటున్నా. ఇట్లుంటే మనకు సేఫ్టీ అనేది ముఖ్యం. ఈ వర్క్ ఇది మొగి పురుగు ఈ చంపడానికి మనం ఎక్కువ తీవ్రమైన మందు అంటే ఎక్కువ డోస్ మందు వాడుతున్నాం కాబట్టి ఇది మన ఫేస్ మీద పడి మనకి ఇబ్బంది కాకుండా ఉండడానికి నేను హెల్మెట్ వాడుతున్నాను ఇప్పుడు.
ఈ మందును స్ప్రే చేయడానికి కారణం ఏంటంటే ఈ గుళికలు చల్లడం వల్ల మనకు పూర్తి స్థాయిలో రిజల్ట్ రాలేదు కాబట్టి ఈ స్ప్రే చేస్తే దాని మందు అనేటిది ఆకుల పైన పడి ఆ మందు నేరుగా మొగిలోకి వెళ్తుంది కాబట్టి ఆ పురుగు చనిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందని మళ్ళీ రెండో విడతగా ఈ స్ప్రే చేయడం జరుగుతుంది. మొగి పురుగును మనము మొదటి దశలో గుర్తించుకొని మనం దానికి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ విధంగా అవుతుంది పొలం అంతా. ఒక దగ్గర స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం చూసుకొని గుళికలు కానీ స్ప్రే చేసుకోవడం వలన అలాంటివి చేసుకుంటే మనం ఇంత పెద్ద నష్టాన్ని పోకుండా చూసుకోనికి అవకాశం ఉంటుంది.